క్రిస్మస్ పర్వదినాల్లో భాగంగా ఒంగోలు జేఎంబీ సంఘం ఆధ్వర్యంలో జూనియర్ చర్చ్ ఫ్రీ క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. సంఘ కాపరి రెవరెండ్ జాన్ కెన్నడీ వాక్య సందేశం అందజేశారు.
పిల్లకాయలను వెతికి తీయాలంటే వాళ్ళు.
యాక్టివ్ మన సంఘ వాళ్ళతోటి మన నాయకుల్ని పోషించాలా మరి.
అందరూ చక్కగా.
దేవుని పిల్లలకు
దేవుని కీర్తనలను సంఘ క్వయర్ బృందం అద్భుతంగా ఆలపించారు. క్రిస్మస్ పర్వదినాన్ని అందరూ ఘనంగా జరుపుకోవాలని సంఘ సెక్రటరీ యాదాల రాజశేఖర్ తెలిపారు. జేఎంబీ సంఘ chairman Padmajyothi, treasurer G Jasmine, committee సభ్యులు పాల్గొన్నారు. జాన్ కావ్య కళ్యాణి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. క్రీస్తు పుట్టుక నాటిక ప్రదర్శించారు.
అర్ధరాత్రి సమయమున ముద్దులొలికే రూపమున కన్యమరియా కుమారుడిలలో పుట్టెనంచు పాడిరట. మధుర గానము మ్రోగినది, మధుర గీతము సాగినది.
దేవుని వాక్యం జోడైనప్పుడు ఎవ్వరు కూడా నిలవలేరు. అటువంటి శక్తివంతమైనటువంటి ఆత్మ కార్యములు దేవుడు జరిగిస్తాడు. అందును బట్టి దేవునికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుచూ ఉన్నాను. వేదికను అలంకరించినటువంటి మన సంఘ సెక్రటరీ గారు పెద్దలు యాదాల రాజశేఖర్ గారికి, అదే రీతిగా సండే స్కూల్ జనరల్ సూపరింటెండెంట్ గారు శ్రీమతి పి రూత్ మెర్సీ కృపాదానం గారికి, సూపరింటెండెంట్ గారు అయినటువంటి శ్రీ పులుకూరి జోసఫ్ గారికి, కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపించినటువంటి శ్రీమతి జూడి వినూత్న గారికి హృదయపూర్వకంగా వందనాలు.
Let us sing and prove the world is true. He saw his righteousness and wonders of his love and kings and nations prove his love and love. ఈ కార్యక్రమాన్ని ముగి
ప్రీ క్రిస్మస్ కార్యక్రమాలు చిన్న బిడ్డల మధ్య, యవనస్తుల మధ్య, వృద్ధుల మధ్య అనేక సందర్భాల్లో ఈ క్రిస్మస్ కార్యక్రమాలు వేడుకలుగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపు ఇరవై ఐదు ఇరవై నాలుగు క్యాండిల్ లైట్ సర్వీస్, ఇరవై ఐదు క్రిస్మస్, ఇరవై తొమ్మిదిన జరగబోయేటువంటి కుటుంబాలతో కూడినటువంటి కృతజ్ఞత ఆరాధన, ముప్పైన బాప్తిసాలు, ముప్పై ఒకటిన వాచ్ నైట్ సర్వీస్, ఒకటో తారీఖున నూతన సంవత్సర ఎదుర్కొ ఆరాధన కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ కూడా.
Home again. Oh, climb the happiest Christmas tree. Ho, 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 hee, hee, hee. Look how pretty they dress me, oh, naughty, lucky me. And the shiny bells that jingle, and tiny lights that jingle. Whenever anyone passes by, I wink my lights and I wink my eye. On the happiest Christmas tree, a Christmas day, wait and see.